శ్రీ సత్యసాయి సేవా సమితి ఉక్కునగరం జేసీఐ టీం సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 31వ తేదీ ఆదివారం ఉదయం ఉక్కునగరం సెక్టర్ 2లో గల సత్యసాయి సేవా మందిరంలో స్వచ్ఛంద మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహక ప్రతినిధులు తెలిపారు. ఈ మేరకు ఉక్కునగరంలో రక్తదాన శిబిరం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ శిబిరంలో అందరూ అధిక సంఖ్యలో స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉక్కునగరం శ్రీ సత్యసాయి సేవా సమితి convener Ramakrishna, youth coordinator Prakash, service coordinator Ramachandra, భజన కోఆర్డినేటర్ ఆనంద్, ఉక్కునగరం జేసీఐ వైస్ ప్రెసిడెంట్ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి అనుగ్రహ ఆశీస్సులతో భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఉక్కునగరం మరియు జేసీఐ టీం సంయుక్తంగా మెగా స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరాన్ని 31/3/2024 అనగా వస్తున్న ఆదివారం నాడు ఉక్కునగరం సత్యసాయి సేవా సంస్థలు సెక్టర్ 2 ఉక్కునగరం విశాఖపట్నం నందు నిర్వహించడం జరుగుతుంది. కావున ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా, అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రక్తదాన శిబిరాన్ని వచ్చి ప్రాణదాతలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఎంతోమంది సహాయ సహకారాలతో శ్రీ సత్యసాయి సేవా సంస్థల వారు ఉక్కునగరం వారు 35వ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఉక్కునగరం వారు 24/7 ఏ ఏ టైం అయినప్పటికీ కూడా ఎవరికి అవసరమైన అత్యవసరమైనప్పుడు రక్తాన్ని సమకూర్చడం కూడా జరుగుతుంది. రక్తముతో పాటు ఎస్డిపి లైవ్ ప్లేట్లెట్స్ను కూడా సమకూర్చడం జరుగుతుంది. అందుకు కావున ఈ రక్తదాన శిబిరంలో అర్హతలున్న వారందరూ కూడా పాల్గొని రక్తాన్ని దానం చేసి ప్రాణదాతలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి అనుగ్రహ ఆశీస్సులతో ఉక్కునగరం సత్యసాయి సేవా సంస్థలు ఉక్కునగరం మరియు జేసీఐ టీమ్ కమిటీ వారు సంయుక్తంగా మెగా స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రక్తదాన శిబిరం వస్తున్న ఆదివారం నాడు అనగా 31/3/2024 ఆదివారం నాడు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు నిర్వహించబడుతుంది. కాబట్టి అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసి ప్రాణాలని కాపాడవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఉక్కునగరం సత్యసాయి సేవా సంస్థల వారు అందరి సహాయ సహకారాలతో ఇది 35వ రక్తదాన శిబిరం నిర్వహించబడుతుంది. అదేవిధంగా అదే కాకుండా ఈ ఉక్కునగరం సత్యసాయి సేవా సంస్థల వారు ఎప్పుడైనా సరే, ఎవరికైనా సరే రక్తం అత్యవసరంగా రక్తం అవసరమైన వాళ్ళకి 24/7 ఏ టైం అయినప్పటికీ కూడా ఎవరైనా అడిగిన వాళ్ళందరికీ కూడా రక్తాన్ని అన్నమాట సమకూర్చడం కూడా జరుగుతుంది. అది కాకుండా ఎస్డిఐ లైవ్ ప్లేట్లెట్స్ని కూడా మనం సమకూర్చడం జరుగుతుంది. అదేవిధంగా అర్హుల అందుకు ఈ 35వ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నందువల్ల అందరూ కూడా, అర్హులైన అందరూ కూడా వచ్చి, స్వచ్ఛందముగా వచ్చి ఈ రక్తదానంలో పాల్గొని అందరూ కూడా ప్రాణాలని అవసరమైన ఎంతో మంది ప్రాణాలని కాపాడవలసిందిగా కోరుచూ ఉన్నాం.